గ్రామాల అభివృద్ధికి రాజకీయాలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని పాల్వంచ సొసైటీ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. సోమవారం జగన్నాథపురం పంచాయతీ కార్యాలయంలో పీసా గ్రామసభ నిర్వహించారు. గ్రామాల అభివృద్ధికి రాజకీయాలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని పాల్వంచ సొసైటీ చైర్మన్, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. సోమవారం జగన్నాథపురం పంచాయతీ కార్యాలయంలో పీసా గ్రామసభ నిర్వహించారు. జగన్నాథపురం గ్రామంలోని ఏ వన్ లిక్కర్ షాపుల కాల పరిమితి ఆగస్టులో ముగుస్తుండగా ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు తిరిగి లిక్కర్ షాప్ ఏర్పాటు చేయుటకు పీసా గ్రామ సభ ఏర్పాటు చేసి ఈ నెల ముప్పై ఒకటవ తేదీకి తిరిగి వాయిదా వేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ గ్రామాలలో మౌలిక వసతుల కల్పనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి గుడి chairman Balineni Nageswararao, excise S I Saritha, panchayat special officer Narayana, panchayat కార్యదర్శి చెన్నకేశవరావు, పేసా కమిటీ సభ్యులు బానోతు కుమార్, ధర్మసోత్ రమేష్, మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, ధర్మసోత్ సోవి సేవియా, బాబురావు, వెంకటేష్, బిచ్చా, బానోతు బాలాజీ, చింటూ తదితరులు పాల్గొన్నారు.